హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel Aslam Talks. Last వీడియోలో మనం వేరియస్ టైప్స్ ఆఫ్ క్యాన్సర్ గురించి డిస్కషన్ చేశాము. ఎవరైనా చూడకపోతే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. సో మొదటగా మనం ఇవాళ ఈ వీడియోలో బ్రెయిన్ క్యాన్సర్ గురించి డీప్గా డిస్కషన్ చేద్దాం. దీని మీద అవగాహన పెంచుకుందాం. మానవ శరీరంలో అద్భుతంగా పనిచేసే అవయవం ఏదైనా ఉందంటే అది మన మెదడు. మెదడు మన ఆలోచనలకి, మన భావాలకి, దేనికైనా ఒక మూలాధారం. ఉన్నట్టుండి అనూహ్యంగా ఒక్కసారిగా బ్రెయిన్ ట్యూమర్ అనేది ఒక మొలకలా ఎత్తి ఒకరి జీవితంలో ఎలా ప్రభావితం చేస్తుంది అని నేను ఇప్పుడు డిస్కషన్ చేస్తున్నాను. బ్రెయిన్ క్యాన్సర్ ఒక చిన్న తలనొప్పి అని ప్రారంభమై నిద్రలేని రాత్రులు, దృష్టి మందగింపు, మతిభ్రమ, చివరికి ఒక బ్రెయిన్ ట్యూమర్ ఉంది అని డాక్టర్ చెప్తాడు. ఆ మాట వింటే ఒక నార్మల్ పర్సన్ యొక్క జీవితం అయోమయం అయిపోతుంది. ఎందుకు ఇంకా నేను బ్రతికుండడం అనే ప్రశ్న ప్రశ్న వెంటాడుతుంది. బ్రెయిన్ క్యాన్సర్ అనేది ఎవరికీ తెలియని చాలా ప్రమాద ప్రమాదకరమైన వ్యాధి. ఇది పెద్దవారిలోనే కాకుండా మోస్ట్ ఆఫ్ the times చిన్న పిల్లల్లో కూడా ఇది సంభవిస్తుంది. బ్రెయిన్ క్యాన్సర్ యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి అంటే, తరచూ తలనొప్పి వస్తూ ఉంటుంది, వాంతులు, మైకం, మాటలు గందరగోళంగా ఉంటాయి, ముఖంలో వంపులు, చేతులు కాళ్ళలో బలహీనతలు ఉంటాయి. ఇవన్నీ బ్రెయిన్ క్యాన్సర్ యొక్క లక్షణాలు. పై లక్షణాలను నిర్లక్ష్యం చేస్తే, ఆలోచించడానికి ఆలస్యం చేస్తే ఆలోచించే మెదడే వదిలిపోతుంది మిత్రమా, గుర్తుపెట్టు. బ్రెయిన్ క్యాన్సర్కి ముందుగానే గుర్తిస్తే దానికోసం చికిత్సలు ఉన్నాయి. సర్జరీ, రేడియేషన్, కీమోథెరపీ వంటి సర్జరీలు ఉన్నాయి. ఏదైనా ప్రారంభ దశలోనే గుర్తిస్తే మంచిది. లేదా అంతిమ దశలో గుర్తించిన తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్ళి కాపాడండి అంటే ఎవరూ ఏమీ చేయలేరు. వీడియో మీకు నచ్చినట్లయితే, యూస్ఫుల్ అనిపిస్తే please subscribe to my channel. ఈ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. జ్ఞానం పంచండి, జీవితం కాపాడండి. బ్రెయిన్ క్యాన్సర్ గురించి అవగాహన కల్పించండి.
Early detection can save life. Thank you. Thank you so much.